మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మహాజన సోషలిస్ట్ పార్టీ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు నా పేరు doctor Samrat K B Madhu Madiga, doctor B R Ambedkar Konaseema జిల్లా ఇన్ఛార్జ్. నాతో పాటు తమ్ముడు సవరపు భైరవమూర్తి జిల్లా అధ్యక్షులు, ఎంఎస్పి నియోజకవర్గ ఇన్ఛార్జు పైడిమల్ల ఆనంద్ గారు, సీనియర్ నాయకులు కొమ్ము సురేష్ గారు, మండల అధ్యక్షులు ఇందాసి వెంకటస్వామి గారు, మరి అదేవిధంగా కాజులూరు మండల ఇన్ఛార్జు ఇజ్రాయెల్ రాజు గారు, కె గంగవరం కె గన్నవరం గంగవరం
కే గంగవరం మార్త దొరబాబు.
కె మార్తా దొరబాబు గారు, మరి మిగతా నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు రామచంద్రాపురం పట్టణంలోని బాబు జగజీవన్ రావు గారి విగ్రహం దగ్గర మరి ఆయనకు నివాళులు అర్పించి గతంలో ఏడవ తేదీన జరిగినటువంటి భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి సీజే గారి మీద జరిగిన దాడి పట్ల మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు సామాన్యులకు ఒక న్యాయం, ఉన్నత వర్గానికి ఒక న్యాయమా అనేటువంటి కోణంలో ఆత్మగౌరవ పోరాట ర్యాలీని ఏర్పాటు చేసుకొని కోనసీమ జిల్లా మొత్తం అన్ని మండలాలు నియోజకవర్గాలు తిరుగుతూ మరి రామచంద్రాపురం నియోజకవర్గంలో ఈరోజు పత్రికల వారితో మరి సమావేశం ఏర్పాటు చేసినందుకు మరి సీనియర్ నాయకత్వానికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ముందుగా పత్రికా నాయకులందరికీ కూడా మరి ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మిత్రులారా, ఈరోజు కలియుగం నుంచి కలియుగం అంతంలో, ఈరోజు కంప్యూటర్ యుగంలో, ఈరోజు శాటిలైట్ యుగంలో బతుకుతూ ఉన్న ఇప్పటికీ కూడా వివక్షత, కుల వివక్షత, మరి అదేవిధంగా అనేక రకాల దాడులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయంటే నిజంగా ఇంకా ఆటవిక రాజ్యంలోనే ఉన్నామనేటువంటిది నగ్న సత్యం అని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఈ భారతదేశంలో ఉన్న కులాల యొక్క కుంపటి, ఈ భారతదేశంలో ఉన్నటువంటి వివక్షత, ఈ భారతదేశంలో ఉన్నటువంటి హెచ్చుతగ్గులు మరి ఏ దేశంలోనూ లేదనే దానికి నిదర్శనమే మొన్న జరిగినటువంటి గవాయి, మరి supreme court chief judge justice అయినటువంటి గవాయి గారి మీద మరి ప్రత్యేకంగా ఒక రాజేష్ రాకేష్ కిషోర్ అనేటువంటి ఒక న్యాయవాది బూటుని విసరడం సిగ్గుచేటని చెప్పి ఈ సందర్భంగా మేము ఖండిస్తా ఉన్నాం. అయితే మరి గవాయి గారు మరి పెద్ద మనసుతో ఆ బూటు విసిరినటువంటి వ్యక్తిని వ్యక్తి మీద కానీ, లేదంటే అనుచిత వాక్యాలు కానీ, లేదంటే ఇతరత్ర ఏమీ చేయకోకుండా ఆయన మౌనం వహించి ఇలాంటివి మరి జరుగుతూ ఉంటాయి, దాన్ని మేము సమ సమన్వయం చేసుకొని మరి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఉన్నత స్థాయిలో ఉండు ఉండి మరి వారి మీద మేము కేసులు పెట్టడం కానీ ఇంకోటి కానీ చేస్తే మా విఘ్నతకు మరి భంగం కలుగుతుందనేటువంటి సదుద్దేశంతో ఆయన నిమ్మకు నీరే ఊరికే ఉన్నటువంటి సందర్భంలోనే మరి ప్రజాస్వామ్యవాదులు మరి ప్రధానమంత్రి అయినటువంటి మరి నరేంద్ర మోడీ గారు కూడా ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు, మరి ఈ యొక్క సుప్రీం జస్టిస్ మీద జరిగినటువంటి దాడి మరి ప్రజలు ఊరుకోరు, కోపంగా ఉన్నారు అనేటువంటి సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. అదే క్రమంలోనే మరి తన తోటి ఉన్నటువంటి జడ్జి గారు కూడా దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పి మరి చెప్పడం జరిగింది. మరి అనేక రాజకీయ పార్టీలు, ప్రతిపక్ష నాయకులు, మరి స్వచ్ఛంద సంస్థలు, మరి అదేవిధంగా సిపిఐ సిపిఎం నాయకులు అందరూ కూడా దీన్ని ఖండించడం జరిగింది. అయితే ఖండించేంత వరకు ఓకే, కానీ ఆ తర్వాత మరి అతని మీద మరి కేసు నమోదు చేయలేదనేటువంటిది మాదిగ రిజర్వేషన్ యొక్క పోరాట సమితి యొక్క మరి ఆవేదన అనేటువంటిది మరి ఈ రోజు మీ ముందు తెలియజేస్తున్నాం. వెంటనే ఎవరైతే రా రాకేష్ కిషోర్ ఉన్నారో అతని మీద ఎస్ ఎఫ్ఐఆర్ బుక్ చేసి మరి అతన్ని జైలుకు పంపించాల్సిన అవసరం ఉంది. అతని మీద దేశద్రోహం కేసు పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే మరి ఈ యొక్క అయితే కిషోర్ ఎవరైతే ఉన్నారో అతని మీద కేసు నమోదు చేసి అతని వెనక ఉన్నటువంటి శక్తులు ఎవరో మరి సిట్టింగ్ జడ్జి జడ్జి ద్వారా మరి వెరిఫికేషన్ చేయించి వాళ్ళందరినీ కూడా బయటకు తీసి వాళ్ళందరి మీద మరి శిక్ష విధించాలనేటువంటి విధానంతో మొన్ననే మరి అమరా అమరావతిలో మరి ఒక సమావేశం వేసుకొని ఒక తీర్మానం చేసుకొని దక్షిణ భారతదేశంలో ఒక పెద్ద ఆత్మగౌరవ ర్యాలీని తీసుకో దక్షిణ భారతదేశంలో ర్యాలీ చేయడానికి సిద్ధమవుతున్నటువంటి తరుణంలోనే ఈ యొక్క జిల్లాల నియోజకవర్గాల పర్యటనలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. మరి దక్షిణ భారతదేశం అయిన హెడ్ క్వార్టర్ అయినటువంటి మనకు హైదరాబాదు నడిబొడ్డున భారీ ర్యాలీగా మరి ఈ యొక్క దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలను కలుపుకొని అక్కడ భారీ ర్యాలీ చేసి ఈ యొక్క ఈ యొక్క దాడి ఏదైతే జరిగిందో దాన్ని ఖండించే విధంగా మరి సమసమాజం ఈ విధంగా సమసమాజంలో ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉన్నా బయటికి రానటువంటి పరిస్థితి కూడా ఉంది. వాటిని కూడా మరి ఖండిస్తున్నాం. మరి ఒక్కటి మాత్రమే బయటకు వచ్చింది. దాన్ని మరి కృష్ణమాదిగ గారి యొక్క నాయకత్వంలో ఆత్మగౌరవ పోరాటకి సిద్ధపడడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అప్పటికి కూడా ఈ యొక్క సుప్రీంకోర్టు సుప్రీంకోర్టులో జరిగినటువంటి దీన్ని మరి ప్రభుత్వం సుమోటో కేసుగా కానీ లేదంటే ప్రత్యేకంగా కేసు కానీ నమోదు చేయకపోతే మరి ఢిల్లీలో ప్రత్యేకమైనటువంటి ఉరవడితోటి మరి దేశవ్యాప్తంగా ఒక ర్యాలీని తీసుకుపోయి అక్కడ కార్యక్రమం చేసి మరి ఈ యొక్క సుప్రీంకోర్టులో జరిగినటువంటి దీన్ని ఖండిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై మహాజన్.
హైదరాబాద్ హైదరాబాద్ హైదరాబాద్.
చలో హైదరాబాద్. జిల్లా పర్యటనలో భాగంగా నవంబర్ ఒకటో తేదీన మరి హైదరాబాద్ చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని ప్రతి నాలుగు గ్రామాలకు ఒక వాహనాన్ని ఏర్పాటు చేసుకుని మరి ప్రతి మండల నాయకులు, ప్రతి సీనియర్ నాయకులు బాధ్యతగా మరి తరలి రావాలని చెప్పి పిలుపునిస్తున్నాం. జై మాదిగ.
నా పేరు సౌరవ్ భైరముత్తు మాదిగా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎంఆర్పిఎస్ అధ్యక్షుడిని. మరి అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో మరి ఈరోజు ముఖ్య అతిథి చేసినటువంటి అన్న సామ్రాట్ మధు గారికి, అలాగే రామచంద్రపురంలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకత్వం మండల అధ్యక్షులకి అందరికీ పద్మశ్రీ మంద కృష్ణమాదిగ తరపున సామాజిక ఉద్యమం తెలియజేస్తున్నాను. మరి ఏదైతే కృష్ణమాదిగ గారి ఆదేశాల ప్రకారంగా నవంబర్ ఒకటో తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ పిలుపు అందుకుని ప్రతి ఒక్కరూ చలో హైదరాబాద్ రావాల్సిందిగా రామచంద్రపురం నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరికి మరి తెలియజేస్తున్నాం. మరి అధిక సంఖ్యలో వచ్చి చలో అమరావతి, చలో హైదరాబాద్ కార్యక్రమం విజయవంతం చేయాలి. మరి ఏదైతే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయ్పై షూ దాడి ఏదైతే ప్రయత్నం జరిగిందో మరి ఆ దాడి నిరసనగా మరి భారీ ర్యాలీ మరి కృష్ణమాదిగ గారు చేయబోతున్నారు. దాంట్లో రామచంద్రపురం అధిక సంఖ్యలో అందరూ పాల్గొని ఆ ర్యాలీని విజయవంతం చేయాలని తెలియజేసుకుంటూ సెలవు. జై.
నా పేరు పైడిమల్ల ఆనంద్ మాదిగ, ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకుని. అలాగే మందకృష్ణ మాదిగ గారు ఏ పిలుపు మేరకు ఇచ్చినా శృతి తప్పకుండా ఆ ఆచారాన్ని ఆ ఆచారాన్ని పాటిస్తూ అమలు చేస్తుంటూ మరి అన్నగారు నవంబర్ ఒకటో తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిగా, అలాగే మూడు మండలాలు ఏవైతున్నాయో గంగవరము, అలాగే మరి కాదూరు మండలము, రామచంద్రపురం మండలం నియోజకవర్గము, మరి ఉన్న ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకత్వము, అలాగే మహిళా నాయకత్వము, ఎంఎస్ఎఫ్, ఎంఈఎఫ్, ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల నాయకులందరూ కూడా చలో హైదరాబాద్ కార్యక్రమం జయప్రదం చేయాలని, మరి అలాగే మొన్నటి జరిగిన ఎవరైతే భారతదేశ ఉప ప్రధాని, భారతదేశ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారిపై జరిగిన దాడిని ఖండిస్తూ అన్నగారు మరి ఒక అద్భుతమైన హైదరాబాద్లో ర్యాలీని పెట్టారు. ఆ హైదరాబాద్ ర్యాలీని జయప్రదం చేయాలని మరి ఉన్న ఎంఆర్పిఎస్ నాయక.